నమస్తే, TVL ASTROLOGY TOPIC ఛానల్కి స్వాగతం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు, బెల్ ఐకాన్ని నొక్కగలరు. ధన్యవాదములు. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు జూలై పదహారవ తేదీ మంగళవారం నాటి రాశి ఫలితాలకి వృషభ రాశి వారికి ఎక్స్క్లూజివ్లీ వృషభ రాశి వారికి రాశి ఫలితాలు. చంద్రుడు ఈరోజు వృషభ రాశి నుంచి ఆరవ స్థానంలో షష్టమంలో తన తులారాశిలో విశాఖ నక్షత్రం మీద సంచారం చేస్తాడు. ఇది విశాఖ నక్షత్రాధిపతి గురువు. ఇక వృషభ రాశి గురించి, వృషభ రాశిలో మూడు నక్షత్రాలు ఉంటాయి. కృత్తికా నక్షత్రము, మృగశిర నక్షత్రము, రోహిణీ నక్షత్రము. ఈ మూడు నక్షత్రాల వారికి కూడా ఈ గోచార ఫలితాలు వర్తిస్తాయి. ఇక ఈరోజు వివరాల్లోకి వెళ్తే వీరు ఈ వృషభ రాశి వారు ఈరోజు వీరు చర్యలపై వీరి చర్యలపై వీరికి చాలా నియంత్రణ ఉంటుంది అనేది కనపడుతుంది. అయితే ఈ గ్రహరీత్యా మీరు ఇతరుల మాటలు చక్కగా వింటారు అనేది కూడా కనపడుతుంది. మీ సృజనాత్మకతను విస్తృతం చేయడం ద్వారా విజయం సాధిస్తారు అనేది కనిపిస్తుంది. ఇక సంపద, కీర్తి కూడా కూడగొట్టుకుంటారు. ఈరోజు వీరు ఇతరులకి ప్రాధాన్యత ఎక్కువగా ఇస్తారు. అందరితో సామరస్య సంబంధాన్ని కొనసాగిస్తారు అనేది కనపడుతుంది. మీ భాగస్వామి యొక్క ప్రాముఖ్యత మరియు కోరికలను కూడా మీరు అర్థం చేసుకుంటారు. ఈరోజు ప్రేమకి, ఆప్యాయతకి ఈరోజు మీరు ప్రాధాన్యత ఇస్తారు కాబట్టి అందరితోనూ సఖ్యతగా ఉంటారు, అందరినీ ప్రేమిస్తారు అనేది చెప్పవచ్చు. ఇక ఈరోజు పెట్టుబడులు కూడా లాభదాయకంగా మారతాయి. అంటే గతంలో పెట్టిన పెట్టుబడులు కూడా ఈరోజు లాభాలు కనిపించవచ్చు. ఇక భవిష్యత్తులో పెట్టబోయే ఈరోజు పెట్టబోయే పెట్టుబడులు భవిష్యత్తులో లాభాలు రావటానికి కూడా ఈరోజు మంచి రోజు అనేది ప్రారంభించవచ్చు అనేదానికి కనిపిస్తుంది. ఇక ఆరోగ్యం స్థిరంగా ఉంటుందని చెప్పవచ్చు. పార్ట్నర్స్తో సఖ్యత ఉంటుంది. ఆకస్మిక ప్రయాణాలు కూడా ఉండేది కనపడుతుంది. ఇక గృహ జీవితంలో ప్రశాంతంగా ఆనందంగా ఉంటారు అనేది చెప్పవచ్చు. ఇక ప్రమోషన్స్ ఆశించవచ్చు ఉద్యోగస్తులు. ఈరోజు కార్యాలయాల్లో ఉద్యోగస్తులు ఇక కోపాన్ని అదుపులో ఉంచుకుంటారు. కఠినంగా మాట్లాడేది తగ్గించి వీరి ప్రసంగాన్ని సౌమ్యంగా ఉండేలా చేస్తుంది ఈరోజు సంచారం. గురుని సంయోగంలో కుజుడు సంయోగంలో, గురుకుజుల సంయోగంలో ఈ ఫలితం లభిస్తుంది అనేది చెప్పవచ్చు. ఇది ఇక ఈరోజు ఆధ్యాత్మిక కార్యక్రమాలకి కూడా మంచిది అనేది కనపడుతుంది. ఇక పూజలు, ఆలయ దర్శనాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలలో హాజరవటానికి, ప్రత్యేక కార్యక్రమాల్లో హాజరయ్యేది కూడా కనిపిస్తుంది. ఇక వ్యాపార విజయాలకు ఆర్థ ఆర్థిక లాభాలు ఉంటాయి. వ్యాపారం బాగుంటుంది, వారి వ్యాపారంలో ఆర్థిక లాభాలు కూడా బాగుంటాయి అనేది చూపిస్తుంది. వృత్తిపరంగా కూడా మంచి సమయం ఈరోజు అనేది చెప్పవచ్చు. ఆర్థికంగా కూడా మంచి ఆదాయం ఉంటుంది. చిన్న ప్రయాణాలు అనుకూలిస్తాయి ఈరోజు. అనవసర దుబారా ఖర్చులు తగ్గించి పొదుపు చేసేది ఎక్కువ కనపడుతుంది వీరిలో ఈరోజు. ఇక విద్యార్థులకి అనుకూలంగా వారి వారి చదువులకి మంచి వాతావరణం ఉంటుంది, ఏర్పడుతుంది ఈరోజు వారికి. వారికి చదువుకి ఆటంకం లేకుండా విద్యార్థులకి బాగుంటుంది అని చెప్పవచ్చు. ఇక పరిహారాల విషయానికి వస్తే గురు దత్తాత్రేయ ఆరాధన ఇంకా మంచి మంచి ఫలితాలు సూచించటం జరుగుతుంది. ఇది వృషభ రాశి వారికి క్లుప్తంగానే ఈ దిన ఫలితం చెప్పటం జరిగింది. ఇక సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my channel.